తెలంగాణ సంప్రదాయాలకు బోనాలు, బతుకమ్మ పండుగలు నిదర్శనమని భృంగి విద్యా సంస్థల కార్యదర్శి ప్రమీల చంద్రశేఖర్ అన్నారు. శనివారం వికారాబాద్ భృంగీ పాఠశాలలో ఘనంగా బోనాల పండుగ, టైగర్స్ డే ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పిల్లలు గొప్పగా కార్యక్రమంలో పాల్గొని సందడి చేశారు అని, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పాఠశాల డైరెక్టర్, ప్రిన్సిపల్, అధ్యాపకులకు అభినందనలు తెలిపారు.
తెలంగాణ సంప్రదాయాలకు బోనాలు, బతుకమ్మ పండుగలు నిదర్శనమని భృంగి విద్యా సంస్థల కార్యదర్శి ప్రమీల చంద్రశేఖర్ అన్నారు. శనివారం వికారాబాద్ భృంగి పాఠశాలలో ఘనంగా బోనాల పండుగ, టైగర్స్ డే ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పిల్లలు గొప్పగా కార్యక్రమంలో పాల్గొని సందడి చేశారు అని, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పాఠశాల డైరెక్టర్, ప్రిన్సిపల్, అధ్యాపకులకు అభినందనలు తెలిపారు.
మా బొట్టు బోనం నిప్పుల ధూపం పచ్చని కొమ్ముల పసుపు రూపం పెద్దమ్మ, నీ చల్లని చూపులకై మా పిల్ల పాపలతో నీకు పబ్బతి పట్టినమే తల్లి మాంకాలమ్మ. పూనకమై అదియని పానకమై పాలికమై మము పాలించమ్మా. పచ్చాన కులరైగా పారుట కుల చిర పసుపు బోనం పట్టు మైసమ్మ. ముదురు వ్యాపారిలలు వెదురు పుట్టిన కలలు కోడి పుంజు కప్పు ఎల్లమ్మ. పుట్టలోన కోడె నాకు తోక, చేతబట్టి పెట్టినావు పలికేక. చెట్టు మీది కాటమయ్య నీకు సాగబోయ్య కదిలే జనమంతా. పసుపు కుంకుమ బోనాలు, పసుపు బెల్లం వ్యాపారిలలు వెదురు పుట్టిన కలలు కోడి పుంజు కప్పు ఎల్లమ్మ.
కంచె కదిలింద పూల కంచె, ఆషాఢమాసము ఆదిత్య మేఘము, సిరుపూల కాలమై ఒలికింది రాగము, తొలకనారు తొలకరి నవ్వే, సిరుపులకే కంకుల తల్లి.
To honourable chairman గారు అండ్ లవ్లీ సెక్రటరీ మేడం గారు. అండ్ ఇవాళ మనమందరం ఇక్కడ గ్యాదర్ అవ్వడానికి ఉన్న ఇంపార్టెన్స్, మన tiny toddlers, pre primary students బతుకమ్మని సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. బతుకమ్మ బోనాలు సెలబ్రేట్ చేసుకుంటున్నాము. బోనాలతో పాటుగా ఇంటర్నేషనల్ టైగర్స్ డే ఏదైతే ఉందో 29th of this month July, and అది కూడా హాలిడే వచ్చినందువలన ఇవాళే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇక్కడ మన స్కూల్ మెయిన్ ఇంటెన్షన్ ఏంటి అంటే అన్ని పండుగలు కూడాను పిల్లలకి, అంటే ఒక కులము మతము అని లేకుండా అన్ని ఫెస్టివల్స్ని కూడా మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఎడ్యుకేషన్తో పాటు మనం ఇట్లాంటి వాటిల్లో కూడాను పిల్లల్ని అన్ని రకాల అన్ని విషయాలు తెలుసుకునే విధంగా మనం వాళ్ళని ఇది చేస్తున్నాము. ప్రతి ఇంపార్టెన్స్ను కూడా, ఇంపార్టెన్స్ ఆఫ్ the డేని మనం ప్రతిరోజు అసెంబ్లీలో సెలబ్రేట్ చేసుకుంటాము. అట్లాగే ఈ రెండింటిని కూడా ఈరోజు మనం దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. సో ఇదే కాకుండా పిల్లలు అన్ని రంగాల్లో, ఎడ్యుకేషన్లో కూడాను అన్ని రంగాల్లో ఉంటున్నారు. ఇంకా స్పోర్ట్స్ ప్రతి విషయంలో కూడాను, ఒక డ్యాన్స్ అనండి, కో కరికులర్ యాక్టివిటీస్ కూడా మేము చాలా ఇంపార్టెన్స్ ఇస్తాము. చదువుతో పాటు పిల్లలు అన్ని రంగాల్లో రాణించాలి అనేదే మా మెయిన్ ఇంటెన్షన్. ఇక్కడ మేము ఏది అడిగినా కూడాను మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మా మేనేజ్మెంట్ ఏదైతే ఉందో చైర్మన్ గారికి, సెక్రటరీ మేడం గారికి మేము ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మేడం. సో ఈ విధంగా ఇలాగే మా పేరెంట్స్ అందరూ ఏ చిన్న ఫెస్టివల్ అయినా ఏది జరిగినా కూడా పిల్లల్ని మంచిగా రెడీ చేసి పంపించండి కాస్ట్యూమ్లో అన్నప్పుడు ప్రతి పేరెంట్ కూడాను ముందుకొచ్చి మాకు సహాయ సహకారాలు అందిస్తున్నందుకు మీ అందరికీ మా తరపు నుంచి, మా మేనేజ్మెంట్ తరపు నుంచి, మా టీచర్స్ తరపు నుంచి, అందరి తరపు నుంచి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సో ఇదే విధంగా మీరు మా మీద ఏదైతే నమ్మకం ఉంచుకొని మీ పిల్లలందరినీ మా దగ్గర స్కూల్లో వేసి ఇది చేస్తున్నారు, మేము దానికి తగ్గట్టుగా మీకు అంటే మీకు ఏదైతే ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయాలన్నింటినీ మేము నెరవేర్చడానికి మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా మేము మాటిస్తున్నాము. Thank you very much.
Good afternoon to Honorable Secretary and Correspondent Srimati A. Pramila Garu of Bhrungi International Schools, Vikarabad District. On behalf of my staff, students and all the well-wishers of Bhrungi International School, we would like to inform you that today there have been several importance. 27th of July is concerned. 27th July, I can recall that it's like the late former Prime Minister, President of our country's death anniversary, Dr. APJ Abdul Kalam. And it's a day like Central Reserve Police Force Day also is celebrated on this day. And with this, we have to know Bhrungi has taken an initiative to celebrate International Tigers Day. So you are aware of the situation, like millions years back, we have heard about dinosaurs, but the cause of concern is these tigers have been to the extinct level, but India and the world has been taking this care to get in touch with every tiger, and we wanted to make it a mark on this day on behalf of Bhrungi International School that tigers are important in our day, in our wildlife also, as we have seen. And moreover, I can say it's our national animal also. So this Kind of concern if at this early stage of life, if my Bhrungi toddlers understand the worth of saving the tigers initiative, this International Tigers Day has been celebrated. So moreover, we have taken one more step ahead to go through the Bonalu festival, as it's officially the end of Mahankali Bonalu that is famous in Hyderabad and Secunderabad. Why? Because it's been said that this goddess Mahakali has special blessings during 1983 plague that happened in the twin cities, and due to that this event has been done from that day. And we all the Telanganites will take active participation and to know the religious culture of this importance. This day is celebrated in our school with full passion and vigor. Not only this, every Indian festival we used to celebrate in Bhrungi International School. On behalf of our chairman sir and ma'am, the instructions, the guidelines to how this event should take place have been very fruitful time to time. So I wanted to thank all my well-wishers of Bhrungi International School for this kind concern. Thank you very much.
Good afternoon Bhrungi family. ఈరోజు pre primary students Tigers Day సందర్భంగా ఇంటర్నేషనల్ టైగర్స్ డే 29th ఉంది, కానీ ఆ రోజు హాలిడే ఉన్నందున ఈరోజు పిల్లలు ఇంత అద్భుతంగా దాన్ని జరుపుకోవడము, అదేవిధంగా 28th రోజు బోనాల పండుగ సందర్భంగా ఆ రోజు హాలిడే ఉన్నందుగా ఈ ప్రైమరీ స్కూల్ వాళ్ళు బోనాల పండుగ సందర్భం ఆ యొక్క దాని ఉత్సవంగా ఎంతో బ్రహ్మాండంగా పిల్లలందరూ చాలా చక్కగా చేయడం జరిగింది. అంటే మన భృంగి స్కూల్ అంటే ఒక ప్రత్యేకత. ఇండియాలో ఉన్న ఫెస్టివల్స్ అన్నీ మనందరం ఆచరించే విధంగా భృంగి స్కూల్కి ఒక ప్రత్యేకత ఉంది. కాబట్టి దీనికై కృషి చేసిన టీచింగ్ స్టాఫ్, అదేవిధంగా డైరెక్టర్ సార్, అదేవిధంగా మేడం ప్రిన్సిపల్ గారికి అందరికీ నా యొక్క విషెస్ తెలియపరుస్తున్నాను. అదేవిధంగా స్టూడెంట్స్ అందరూ చాలా చక్కగా చేసిండ్రు కాబట్టి మనందరము స్టూడెంట్స్కి ఒక క్లాప్స్తో వాళ్ళకి విషెస్ తెలియపరుద్దాం. Thank you very much.